మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మీకు మరి ఇక్కడ ఇంకా కూడా అంటే అమెరికాలో మరి సమ్మర్ అంటే సమ్మర్లోనే ఉన్నామండి. దీని తర్వాత ఫాల్ అని అన్నీ కూడా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే చెట్లకున్న ఆకులు మరి ముందుగా రంగులు మారుతాయి. ఆ తర్వాత రంగులు మారిన తర్వాత అంటే ఎరుపుగా, మరి పసుపుగా, మరి అట్లాగనే మరి ఎన్నో రకములుగా వంకాయ రంగు ఉంటుంది చూడండి, ఊదా రంగుగా, మరి ఎర్రగా అయితే అసలు ఎంత ఆనందం అనిపిస్తుందో అవి అలా ఎలా మారినాయి అని చెప్పేసి. సో ఇప్పుడైతే కొన్ని ఆకులు చూడండి పచ్చగా మారినాయి అనమాట. ఆ తర్వాత మరి మాకు ఇక్కడ ఉన్న చెట్లల్లో కూడా ప్రతి ఆకు కూడా రాలిపోతుంది అనమాట. రాలిపోయి మరల కూడా మరి వింటర్ అంటే ఈ చలికాలం అయిపోయిన తర్వాత మరల కూడా మరి చిగురు పుట్టి మరి మరల కూడా ఆకులు వస్తాయి అన్నమాట. మరి ఫాల్ సీజను అంటా ఉంటాం. అంటే ఏంటంటే పడిపోయింది అని అనుకోవచ్చు అనమాట. మరి పడిపోయింది కదా అబ్బా మరల కూడా ఏమి రావా అని అనుకోకుండా మరి దేవుడు మరి ఈ కాలములను ఋతువులను మరి ఎంత అందంగా సృష్టించారండి, అవునా? మరి అలాగనే చూడండి ఆకాశం చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందో. మరి అది మన దేవాతి దేవుడి యొక్క సమస్తం కూడా ఆయన సృజనాత్మకత అనమాట. కాబట్టి మరి ఆకాశం చూస్తూ ఉంటే ఈ ఆకాశంలో దేవా ఇంత అంటే మాకు ఇంత భాగ్యాన్ని ఇచ్చావా అని అంటే ఏంటంటే ఒక ఉనికినిచ్చావా అని అని ఆకాశం వైపు చూసి ఆకాశమా అని చెప్పేసి కూడా మనం ఆకాశంతో మాట్లాడుకోవచ్చు. అట్లాగనే మన ఉనికి అనేది చూడండి ఈ సృష్టిలో ప్రతి ఒక్కరం కూడా ఆకాశంలో మెరుపు కానీ ఒక ఉరుము కానీ గర్జిస్తే మనం వింటూ ఉంటాం. అంటే ఆకాశానికి కూడా ఒక స్వరాన్ని దేవుడు ఇచ్చారనే కదండి. అట్లాగనే చూడండి మరి పిట్టలు, పిట్టలు మరి అదిగోండి ట్రైన్ స్వరం అనమాట. అంటే ట్రైన్కి కూడా ఒక స్వరం ఉందన్నమాట, వెళుతూ మరి అలర్ట్ చేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే మాకు ఇక్కడ బ్రిడ్జ్ ఉంది. మరి కొంతమంది మరి లెక్కించకుండా ఆ బ్రిడ్జ్ది అది గేట్ పడినప్పుడు దాటుకొని వెళ్ళిపోతూ ఉంటే అక్కడ కొన్ని యాక్సిడెంట్స్ అయినాయి అనమాట. దాంట్లో నాకు కూడా ఒక గొప్ప సాక్ష్యం ఉందన్నమాట. ఏమనంటే ఒకసారి నేను మరి ఇక్కడ నుంచి నడకే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మరి ఇలా స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతే పక్కకి లెఫ్ట్ లైన్‌కి తిరిగితే అక్కడ ఒక లైబ్రరీ వస్తదనమాట. ఆ లైబ్రరీకి మరి ప్రతిరోజు గూడా వెళ్ళి, మరి షెల్టర్‌లో నాకు వైఫై ఉంది అనేది తెలియనప్పుడు, మరి ఆ వైఫై అక్కడికి వెళ్ళి, మరి అక్కడ కూర్చొని అన్నీ కూడా పోస్టులు మరి చేసుకుంటూ వచ్చేదాన్ననమాట. వచ్చినప్పుడు మరి ఒకసారి మరి ట్రైను ట్రైన్ దగ్గర సిగ్నల్ పడింది. అక్కడ ఆగిపోవాల్సొచ్చింది. ఎంతసేపు ఆగానంటే చెప్పలేననమాట. ఇంక నిలబడలేక చీకటి పడిపోతూ ఉంది గదా! ఈ చీకటి పడిపోయిన తర్వాత మరి ఎవరైనా దొంగలు గాని, ఎవరైనా గాని, మరి ఎవరైనా ఏదైనా అని మనకు ఇప్పుడు పాత జ్ఞాపకం అనమాట. అంటే ఏంటంటే ఒక్కొక్కప్పుడు ఇండియాలో ఒంటరిగా ఎళ్ళలేని పరిస్థితుల్లో మరి అయ్యో! అని చెప్పేసేసి భయమనిపిచ్చి చీకట్లో అమ్మో! అని చెప్పి త్వరగా వెళ్ళిపోవటానికి ఏదో ప్రయత్నం చేసుకుంటూ ఏదో ఒకటి మరి ఎవరినో ఒకళ్ళని పిలుచుకొని బంధువులనో, స్నేహితులనో ఇంటికి త్వరగా రావాలని మరి భయము అనేది ఉంటది కదా! అట్లాగనే మరి ప్రయత్నిస్తూ సరే ఎట్లా ఈ చీకట్లో నేను ఒక్కదాన్నే అని అనుకోని ఫోను గూడా లేదండి. ఒక 3 ఇయర్స్ కంప్లీట్ వరల్డ్ తోటి కనెక్షన్ లేదు. ఇంటికి చుట్టాలకు కానీ ఎవరితో కూడా కనెక్షన్ లేకుండా అలాగా దేవుడితోటి మమేకమైపోయి ఆయన స్వరమే వినాలి అన్న ధ్యాస ఎందుకో నాకు అది ఆత్మ ప్రేరేపణ అనండి అలాగ వచ్చింది. సరే మరి నేను అక్కడ ఆ ట్రైన్ ట్రాక్ దాటుదాము అనేది నాకు ఎందుకొచ్చిందంటే ట్రైనొచ్చి గూడ్సొచ్చి అక్కడ ఆగింది. అది అది కదలటం లేదనమాట. కదలకపోతా ఉంటే కొంతమంది పిల్లలు గబగబా వచ్చేసి స్టూడెంట్స్ లాగున్నారు. వాళ్ళేం చేశారంటే జబ్బున జంప్ చేసేసి అటువైపు వెళ్ళిపోయారు. నేను ఆలోచిస్తున్నాను. నేను కింద నుంచి వెళితే మంచిదా? చక్రాల కింద నుంచి త్వరగా, అట్లాగనే ఆ పైన వాళ్ళెక్కినట్టుగా ఎక్కి దూకితే మంచిదా అని అనుకుంటూ ఉన్నాననమాట. అనుకుంటూ ఉంటే మరి కొంతసేపు ఆలోచిచ్చాను. ఎందుకంటే నా మోకాలు చిప్ప ఎడమ వైపుది తొలగి మరల వచ్చింది కాబట్టి అంత త్వరగా జంప్ చెయ్యలేనేమో వారిలాగా అని అనుకున్నానండి. అనుకోని సరే ఆలోచిస్తూ అబ్బా! ఇంకాసేపు అయిన తర్వాత ఇంకా చీకటి కమ్ముతూ ఉంది. ఎట్లా అబ్బా! అని చెప్పేసేసి మరి ఏదన్నా ఒక ప్రయత్నం చేయాల్సిందే అని అనుకోని ఇంక ప్రయత్నం చేద్దాము అని నాతో నేను మాట్లాడుకుంటున్నా. చూడండి మనతో కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అవునా? అలా మాట్లాడుకుంటూ మరి ప్రయత్నం చేద్దాంలే ఏదైతే అయ్యింది అన్నట్టుగా అనుకునేటప్పటికి నేను కదలబోయేటప్పటికి అప్పటికక్కడ ఎవ్వరు లేరండి. ఈ వచ్చిన పిల్లలు ఇలా వచ్చేసి అలా వెళ్ళిపోయారు. ఎక్కి దూకి వెళ్ళిపోయారు. నేనొక్కదాన్నే అక్కడున్నాను. ఎవరు లేరు. అట్లాంటిది నేను ట్రైన్ ట్రాకు వైపుకి ఇంకా ఒక్క అడుగు వేద్దాం అనుకోని అలా కదిలానండి. ఆ! మరి వెంటనే ఇద్దరు స్వరాలు వినిపించినియి పక్క నుంచి. ఇక్కడే గదా మొన్న వాళ్ళు ఆ బోర్డు పెట్టినా గూడా వినకుండగా క్రాస్ చేస్తుంటే గదా ఆ ట్రైను మరి కింద పడి చనిపోయారు. చనిపోయింది ఆమేనా? ఆయనేనా? అన్నట్టు ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆ స్వరం విని ఇలా పక్కకి తిరిగాననమాట. పక్కకు తిరిగి చూస్తే ఇద్దరు అసలక్కడ లేరండి. అలాంటిది వారిద్దరు గూడా అక్కడ మరి నాకు కనిపిస్తే నేను ఎక్కడి నుంచొచ్చారు వీళ్ళు? ఏంటి ఎవరో మొన్న ఎవరో క్రాస్ చేస్తుంటే మనకు తెలిసింది గదా! చనిపోయారంటున్నారేంటి అని అనుకున్నానండి. అనుకోని మరి నా ప్లాను అంటే నేను ఎక్కుదాం అనుకున్న ప్లాన్‌ని అట్లాగ నేను ఒక్క స్తబ్దుగా అయిపోయాను. ఒక్క క్షణం. ఏం చెయ్యాలి అన్నట్టు ఒక లిప్త సెకండే అనుకునే లోపు ఆ గూడ్స్ బండి కదులుతుందండి. అసలు దేవాతి దేవుడు మనల్ని అంటే ఎలా ఆయన ఆదుకుంటారు? ఎలా ఆయన మనల్ని ఆయన కనుసన్నలలో అలా ఆయన దాచి భద్రపరుస్తారు అనేది అసలు నాకు అయోమయం అయిపోయాను కొంతసేపు. నేను గనక ఎక్కుంటే నేను ఎక్కడన్నా ఎక్కడికెళ్ళిపోయేదాన్నసలు. ఎవరికి చెప్పటానికి ఫోను లేదు. అసలు అక్కడ ఎక్కిన తర్వాత అది ఎక్కడికెళ్ళి ఆగేది? లేకపోతే అది నేను దుమకాలని చూస్తే దాని క్రింద అక్కడ ఎక్కడెళ్ళి పడిపోయేదాన్ని? లేదా కింద చక్రాల క్రింద నుంచి దూరితే నా శరీరం ఏమైపోయేది? అనని ఒక నిమిషము అనుకోని, దేవా నువ్వుండంగా అసలు భయం ఎలా అనని మరి అనిపించిందండి. ఎందుకంటే దేవుడు మనల్ని కాపుదల, ఆయన కాపుదల ఎలా ఉంటుంది అనేది చెప్పుకోవటానికి ఎన్ని సార్లు ఆయన స్వరము అంటే స్వరము అనేది మనకు ఆయన వేరే వారి ద్వారా మాట్లాడతారు. ఆకాశం మాట్లాడుతుంది. భూమి మాట్లాడుతూ ఉంటుంది. మరి ఆ! అన్నీ కూడా మన స్వరం గూడా అవి వింటాయి. వాటిని గూడా మనం వింటూ ఉంటాము. ఇప్పుడు ఈ ఋతువులు మారిపోతున్నాయని అనుకుంటే, అయ్యో! అని చెప్పేసేసి ఏమన్నా అయి బాధపడతాయి అంటే ఏం బాధపడవండి. ఎందుకంటే దేవుడు యొక్క విశ్వాసములో ఏర్పరిచిన ఈ సృష్టిలోని ప్రతి ఒక్క సమస్తము, ప్రతి ఒక్కటి గూడా సమస్తము అంటే అన్నీ కూడా ఆయన యొక్క సృష్టిలోని ఆ ధర్మమునకు లోబడతాయన్నమాట.
అది ఏంటంటే మమ్మల్ని ఆయన సృష్టించారు, ఆయన మమ్మల్ని చూచుకుంటారు. మేము ఇదిగో నిలుస్తాము, నిలవకపోని ఏదైనా కూడా ఆయన వలనే, అంటే ఆయన నిర్మించిన, ఆయన రూపించిన దాని ప్రకారమే మేము కూడా నడుచుకుంటాము అని చెప్పేసేసి అవి మనకు తెలియచెప్తూ మాట్లాడుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ లోకంలో ఒక స్వరము అనేది కూడా మనకు వ్యతిరేకమైన స్వరం కూడా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక స్వార్థము అనేది ఒక దేవుని ప్రేమకు మనము విధేయత చూపించని ఆ క్షణములో ఇంకొక స్వరమునకు మనము అంటే లోబడిపోయాం. అది ఎక్కడంటే ఆ తోట ఏదెను తోటలోంచి బయటికి వెళ్ళగొట్టేటప్పటికి లోకం అనే ఒక స్వరంలో ఒకటి మిళితమైపోయిందనమాట. ఏంటంటే అది ఆ స్వార్థము. చూడండి, మనము ఏదైనా చెయ్యాలని వస్తూ ఉంటే ఈ స్వార్థం వచ్చి వద్దులే నీకు ఉంచుకో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అట్లాగనే ఆ ప్రేమ అనేవి కానీ దేవుడి యొక్క ఆత్మ ప్రేరేపణ ఆయన ఈ సృష్టిలో ఉంచిన విశ్వాసంలో చేద్దామా అనుకుంటూ ఉంటే ఇంకొకటి వద్దులే అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు పడిపోతూ ఉంటామండి. దేవుడు రక్షించారు, దేవుడి నామానికి మహిమ కలుగును గాక, అది నా గొప్ప సాక్ష్యం, అది చెబుతూ ఉన్నాను. కానీ ఎన్నిసార్లు మరి నాకు ఈ మధ్యన ప్రభువు యందు మమేకమైపోయి ఆయన కోసం సమస్తము వదిలివేసిన ఆ పరిస్థితిలో అసలు లోకంతోటి సంబంధం లేదని అలా నిలబడుకున్న నన్ను ఇంకొక స్వరము మరి ఏ విధముగా అంటే, పనికిరాందానా, ఆ పని చేయలేవా, ఇది చేయలేవా, అదని ఇదని అసలు ఎన్ని విధములుగా అసలు నాకు అది చాలా నిరత్తరమైపోయింది. దేవా, వారిద్దరి స్వరంతో నన్ను కాపాడిన దేవా, మరి ఎందుకని ఈ స్వరాన్ని ఎందుకు నాయన ప్రభువా నాకు అనుమతిస్తున్నావు ఈ మధ్యకాలంలో అని చెప్పేసి గట్టి పోటీ అనమాట. ఏమనంటే దేవుడు నన్ను కాపాడుతాడు, దేవుడు కదా అని అంటూ ఉంటే ఆయన ఏం కాపాడుతాడు, నిన్ను విడిపించేవాడెవడు అని అంటూ ఉంటే నేను అంటూ ఉన్నాను, ప్రభువుని తెలుసుకున్న ఇలాగ అంటే తెలుసుకొని సమస్తం సమర్పించుకొని నిలబడిన మనలాంటి ప్రతి ఒక్కరముకే ఇంత గట్టి పోటీ ఉంటే ఈ లోకములో, మరి మామూలు సామాన్యం అంటే ప్రభువు ఇంకా తెలియక ఆయన యొక్క ఆయనే సమస్తం, ఆయనే సర్వసృష్టికర్త, ఆయనే ఈ లోకము నిర్మించింది. ఆయన తప్ప వేరే శక్తి, విడిపించే శక్తి లేదు అనేది తెలియని వారు పరిస్థితి ఇంకా ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి నాకు తల్లడిల్లిపోతున్నాను. మా అక్కను చూసినా, అమ్మని చూసినా, స్నేహితులను చూసినా, ఇంకొక బిడ్డలు ఎవరినన్నా చూసినా గూడా వారు ఒక్కొక్కసారి నేను ఫోను చేసినప్పుడో, వారు మెసేజ్ పెట్టినప్పుడో భయపడి పారిపోతున్నాము. లేకపోతే ఇదిగో ఇలాగ నాకు ఇలా అనిపిస్తుంది. ఇలా ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. ఇదిగో ఇలాగ ప్రేరేపించ అనిపిస్తుంది. ఇదిగో ఇలా అనని అనిపిస్తూ ఉంటే నేను వారికి నచ్చజెబుతూ నేను అనుకుంటూ ఉన్నాను, దేవా, ఎంత అంటే ఈ లోకంలో నా బలమైన స్వరము ఎంతటి శక్తి కలిగిందయ్యా. నీ స్వరము తప్ప, నీ శక్తి తప్ప, నీ రక్తము తప్ప, నీ నీతి తప్ప దేవా ఎరిగిన వారము తండ్రి దానిని బంధించటము దేవా ఎంతటి అది అంటే యుద్ధమైపోతుంది తండ్రి అనని మరి నేను నాకు దానితోటి నచ్చ చెప్పుకుంటూ అలాగనే వారిని గూడా నచ్చ చెబుతూ ఉంటాననమాట. అలాగనే మనం అందరం గూడా చెబుతూ ఉంటాము. ఒకరికి ఒకరము దేవుడు ఈ స్వరం ఇచ్చారు. మరి ఈ లోకములో ఉన్న అది ఆ స్వార్థం అనేది ఆ ఒక్కసారి ఈ కుయుక్తి అనే సర్పము వచ్చి చెప్పినట్టుగా మనం విన్న ఆ స్వరమునకు లోబడిన ఆ ఇన్నోసెంట్ అంటారు. అంటే ఏమీ తెలియని నిశ్చింతగా దేవుని సన్నిధిలో నిలుస్తున్న ఆ అవ్వకే మరి అది లోబడే విధముగా అంత చక్కగా ప్రేరేపించింది. మరి ఆ స్వరము వారి యొక్క ఉనికికే మరి ఎదురు వచ్చి దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళగొట్టటానికి ప్రేరేపితమైంది. కాబట్టి మనము మరి దేవుడి స్వరం చూడండి, యేసు ప్రభు అంటూ ఉంటారు. నా స్వరము మిమ్మల్ని అంటే ఏమిటంటే నా దొంగల స్వరం వేరు, నా స్వరం వేరు. నా గొర్రెలు నా స్వరము వినును అనని అంటూ ఉంటారనమాట. ఏంటంటే ఆయన తెలుసుకున్న వారము ఆయన స్వరము అనేది అంటే దాని ప్రత్యేకత. ఇప్పుడు అది దొంగ, ఇప్పుడు అది బందిపోటు, లేకపోతే ఇది క్రూరత్వము, ఇది అన్యాయము. ఇప్పుడు ఏమన్నా అవి చెయ్యమంటుంటే మనం చెయ్యలేము చూడండి. పో, ఎక్కడన్నా ఏదన్నా తీసుకొని రా పో అంటే ఈ లోపల ఉన్న మన దేవుని స్వరం వద్దు వద్దు అని చెబుతూ ఉంటుంది. ఇంకొక స్వరం వచ్చి పో తీసుకొచ్చుకోపో, లేకపోతే ఎళ్ళు అది చేసేసేయ్ పో, ఇదిగో పో ఆ పని చేసేసేయ్ పో.
అది ఏముందిలే, ఎవరు చూస్తున్నారులే, ఇదివరకు మనము లోకంలో మమేకమై వినిన ఆ స్వరమునకు మరలా కూడా లోబడమని మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుందండి. కానీ మనము మరి నా గొర్రెలు నా స్వరము వినును అన్న దేవుడు, ఆయన స్వరమునకు ఒక్కసారి మనం లోబడితే ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడిచి ఉండని ఆయన. అంటే ఆయన ఆత్మ మనల్ని ఎన్నడూ కూడా విడువదు. మనము ఒకవేళ కంగారు పడి కన్ఫ్యూజ్ అయినా కూడా ఇంకొకరి ద్వారా మనతోటి మాట్లాడి మనల్ని మరి ఆ సమయంలో మనల్ని మరి రక్షిస్తూ ఉంటారండి. కాబట్టి మరి నన్ను రైలు నేను చెప్దాము అనని నేను అసలు అనుకోలేదు, కానీ ఈ సందర్భంలో ఆ స్వరము అనేది, దేవుని స్వరం అనేది మనకు ఎంతటి అది మనకు కాపుదలండి. అది మనల్ని మనతో ఎప్పుడు కూడా ఇంకా నిత్యము నడుస్తూనే ఉంటుంది. మనకు కావలసినప్పుడల్లా ఇతరుల ఆదరణీయమైన మాటల ద్వారా మనల్ని మరి మాట్లాడిస్తూ మనము తల్లడిల్లిపోతూ ఇదా అదా అని అనుకోని ఏమన్నా భ్రాంతిలో ఉన్నప్పుడు కూడా మనల్ని అది కాదు అని చెప్పి దానిలో నుంచి మనల్ని బయటకు తీసుకొని వచ్చి మనల్ని కాపుదలలో ఉంచే స్వరం అండి, దేవుని స్వరం కదా. మరి ఆ చల్లనైన దేవా నీ స్వరము మాకు మరి ఎప్పుడు కూడా మాకే కాకుండా ఈ సమస్త లోకంలో కూడా నాయన ప్రభా అందరం కూడా వినగలిగే భాగ్యంలోనికి మమ్మల్ని నడిపించయ్యా అని చెప్పేసేసి మరి మనము దేవుణ్ణి కోరుకుందాము అని మరి ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఆయన స్వరము అనేది మనకు అది సత్యములో నిలుపుతుంది మనల్ని. మరి అన్యాయములో నుంచి, అక్రమంలోంచి, దౌర్జన్యములో నుంచి, ఈ లోకపు ఆ బలవంతపు మరి ఆ స్వార్థపు అయిన ఆ లోకపు యొక్క దుర్మార్గపు ఆ స్వరము లో నుంచి మనల్ని బయటకు తీసుకొని వచ్చి మనల్ని మరి కాపుదలగా ఆయన రక్షణలో నిలుపుతుందండి. కాబట్టి మరి ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. మరి దేవుని నామానికి మహిమ చెల్లించుతూ నా సాక్ష్యము మనందరికీ కూడా ఆయన స్వరము మరి మనందరికీ కూడా ఎప్పుడు కూడా మరి కాపుదల ఉండి ఈ లోకంలో నుంచి మరి మనందరినీ కూడా మరి ఆయన చెంతకు చేరే వరకు కూడా నిత్యము కూడా నడపాలని కోరుకొంచు మరి ప్రేమతో సెలవు తీసుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు సెలవు తీసుకొంచు మీ రజిత. నీ చల్లని స్వరమే నాయన, నీ చల్లని స్వరమే మాకు నాయన నిత్యము కాపుదల తండ్రి ప్రభువా. నీవే మా కాపరి తండ్రి ప్రభువా. నీవే నా కాపరి, నీవే నా కాపరి యెహోవా, నీవే నా కాపరి. హల్లెలూయా, హల్లెలూయా.